అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంది కాబట్టి మన ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలో తెలుసుకుందాము. మనకు నిజమైన సంపద అనారోగ్యంగా ఉండకుండా ఆరోగ్యంగా ఉండడమే నిజమైన సంపద. దీనికోసం మంచి జీవనశైలి, సమతుల్య ఆహారం, క్రమం తప్పకుండా వ్యాయామాన్ని చేయడం, పరిశుభ్రత, మానసిక ప్రశాంతత, చక్కటి నిద్ర, బరువు నియంత్రణ, వీటి వల్ల మన ఆరోగ్యాన్ని మనం చక్కగా కాపాడుకోవచ్చు. మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మంచి జీవనశైలి అలవాటు చేసుకోవాలి. సమతుల్య ఆహారం, పౌష్టిక ఆహారం తీసుకోవాలి. అలాగే సరిపడా నీటిని తాగాలి. సరిపడా నీటిని తాగకపోవడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, యోగా, ప్రాణాయామం వంటివి అలవాటు చేసుకోవాలి. బరువు నియంత్రణని కలిగి ఉండాలి. వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలి. శరీరానికి ఆరోగ్యంగా ఉండడానికి ముఖ్యంగా సమతుల్య ఆహారాన్ని తీసుకోవాలి. చక్కటి వెజిటబుల్స్, ఫ్రూట్స్, సరిపడా నిద్ర ఉండాలి. ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం చూపించకూడదు. ఎక్కువగా ఫాస్ట్ ఫుడ్స్ తినకూడదు. ఇంట్లో తయారు చేసిన ఆహారాన్నే తినాలి. కాబట్టి సమతుల్య ఆహారాన్నే తీసుకోవాలి. రోగం వచ్చిన తర్వాత చేయించుకునే చికిత్స కంటే అసలు రోగాలు రాకుండా జాగ్రత్త పడడం చాలా వరకు అవసరం. సాంప్రదాయ సిద్ధమైన ఆహారపు అలవాట్లు, పరిశుభ్రమైన గాలి, నీరు వల్ల పల్లె ప్రజలు రోగాల పాలు కాకుండా ఉంటున్నారు. ఇందుకు వారు స్వయంగా శ్రద్ధ వహించడం కూడా ఒక కారణం. వారు తినే ఆహారం ఖరీదుగా ఉండకపోయినా ఖనిజ లవణాలతో కూడి ఉంటుంది. తాజా కూరగాయలు వారికి ఈ అవకాశాన్ని కల్పిస్తున్నాయి. ఈ తాజాదనం పట్టణాలు, నగరాల్లో కూడా సాధ్యమే, కానీ వారు దీని పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించట్లేదు. మనం ఆరోగ్యం కొరకు తీసుకోవలసిన జాగ్రత్తల్లో పౌష్టికాహారం, సమతుల్యాహారం, శారీరక వ్యాయామం, మానసిక వ్యాయామం, ధ్యానం ఇవి ముఖ్యమైనవి. ఆరోగ్యము అనగా శారీరకంగాను, మానసికంగాను, సామాజికంగాను, ఆర్థికంగాను తను ఉన్న పరిసరాలలో హాయిగా జీవించడాన్నే ఆరోగ్యము అంటారు. ఆరోగ్యము మనిషి ప్రాథమిక హక్కు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నించాలి. మంచి ఆరోగ్య పరిసరాలను కల్పించుకోవాలి. ఆరోగ్యంగా ఉండమని ఇతరులకు సలహాలు ఇవ్వాలి. మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం యోగా, మెడిటేషన్, చక్కటి ఫ్రూట్స్, వెజిటబుల్స్, ఆకుకూరలు, మంచి నీరు, మంచి నిద్ర, టెన్షన్ లేకుండా ఉండటము, హాయిగా నవ్వుతూ ఉంటూ మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాము. ఆరోగ్యమే మహాభాగ్యం. Thank you for watching. Please subscribe my channel.